హీమ్యాన్ 1974లో 6 కలర్ చిత్రాలు, 1975లో 8 కలర్ చిత్రాలలో నటించి ఈ అన్ని చిత్రాలు విజయవాడలో ఒకే థియేటర్లో 50 రోజులు ప్రదర్శించబడి రికార్డు సృష్టించింది. ఈ రెండు వరుస సంవత్సరాలలో జూన్ నెలలో హీమ్యాన్ చిత్రాలు విడుదల కాలేదు. మిగతా 11 నెలల్లోనూ చిత్రాలు విడుదల 50 రోజులు ఒకే థియేటర్లో ప్రదర్శించబడినవి. ఇలా వరుస రెండేళ్లలోనే 11 వేరువేరు నెలల్లో చిత్రాలు 50 రోజులు ఒకే థియేటర్లో ప్రదర్శించబడడం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. వివరాలలోకి వెళ్తే విజయవాడలో 74 జనవరిలో కన్నవారి కలలు అలంకార్, ఫిబ్రవరి 74లో ఖైదీబాబాయ్ అప్సరాలో, మార్చి 74లో కోడెనాగు దుర్గకళామందిర్, ఏప్రిల్ 75లో అందరూ మంచివారే నవరంగ్ ఏసీలో, మే 75లో జీవనజ్యోతి దుర్గకళామందిర్లో, జూలై 1975లో బలిపీఠం చిత్రం వినోదాలో, ఆగస్టు 75లో జేబుదొంగ చిత్రం జై హింద్లో, సెప్టెంబర్ 74లో చక్రవాకం అలంకార్లో, అక్టోబర్ 74లో మంచి మనుషుల చిత్రం వినోదాలో, నవంబర్ 75లో గుణవంతుడు చిత్రం వినోదాలో, డిసెంబర్ 75లో సోగ్గాడు చిత్రం అలంకార్లో 50 రోజులు ప్రదర్శించబడినది. 74 మరియు 75లో జూన్ నెలలో శోభన్ బాబు నటించిన ఏ చిత్రము విడుదల కాలేదు.